శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Pravachanalu YouTube channel ప్రేక్షకులందరికీ నమస్కారం. ఫిబ్రవరి పద్దెనిమిదవ తేదీ నుంచి ఫాల్గుణ మాసం ప్రారంభమవుతుంది. ఈ ఫాల్గుణ మాసం ఏ దేవీ దేవతలకు ఇష్టమో, ఫాల్గుణ మాసానికి ఉన్న గొప్పతనం ఏంటో, ఈ మాసంలో ఎలాంటి దానాలు ఇచ్చుకోవాలో, ఈ మాసంలో వచ్చే ప్రత్యేకమైన పండుగల విశిష్టత ఏంటో, ఫాల్గుణ మాసంలో ఏం చేస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సంవత్సరంలో వచ్చే పన్నెండు నెలల్లో ఆఖరి నెల అయినటువంటి ఫాల్గుణ మాసానికి ఒక ప్రత్యేకమైన ప్రాధాన్యత ఉంది. అదేంటంటే దీన్ని సర్వదేవతల సమారాధనల మాసం అనే పేరుతో పిలుస్తారు. అంటే మిగిలిన పదకొండు నెలల్లో మనం ఏ పూజలైతే చేశామో, ఏ జపాలైతే చేసుకున్నామో, ఏ దానాలైతే ఇచ్చుకున్నామో వాటన్నిటి ఫలితాన్ని పొందే మాసం ఫాల్గుణ మాసం. అందుకే దీన్ని సర్వదేవతల సమారాధనల మాసం అనే పేరుతో పిలుస్తారు. ఫాల్గుణ మాసం అంటే విష్ణుమూర్తికి, పరమేశ్వరుడికి, అమ్మవారికి ముగ్గురికి ఎంతో ప్రీతిపాత్రమైన మాసం. అందుకే ఈ మాసంలో చేసే విష్ణు ఆరాధన కానీ, శివ ఆరాధన కానీ, అమ్మవారి ఆరాధన కానీ అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. అసలు ఈ మాసంలో ఎవరైనా శ్రీచక్రం ఇంట్లో ఉన్నవాళ్ళు ప్రతిరోజు శ్రీచక్రానికి పూజ చేసుకోవటం, అంటే కుంకుమార్చన చేసుకోవటం, లలితా సహస్రనామం పారాయణ చేయటం చేస్తే సంవత్సరంలో వచ్చే పన్నెండు నెలల్లో లలితా అమ్మవారిని పూజించిన అద్భుతమైన ఫలితం కలుగుతుంది. అలాగే ఫాల్గుణ మాసం విష్ణుమూర్తికి కూడా చాలా ఇష్టమైన మాసం. అందుకే ఈ మాసంలో మొదటి రోజు నుంచి పన్నెండో రోజు వరకు, అంటే పాడ్యమి నుంచి ద్వాదశి వరకు రోజు విష్ణుమూర్తికి పాలు నైవేద్యం పెట్టాలి. దీన్ని పయోవ్రతం అంటారు. రోజు విష్ణు సంబంధమైన చిత్రపటం అంటే రాముడు, కృష్ణుడు, నరసింహస్వామి, వెంకటేశ్వర స్వామి, మీ ఇంట్లో విష్ణుమూర్తికి సంబంధించిన ఏ చిత్రపటం ఉంటే ఆ చిత్రపటం దగ్గర దీపం పెట్టి పాలు నైవేద్యం పెట్టి దాన్ని కుటుంబంలో అందరూ ప్రసాదంగా స్వీకరిస్తే ఈ పయోవ్రతం వల్ల విష్ణుమూర్తి తరిగిపోనటువంటి ఐశ్వర్యాన్ని కలిగింపజేస్తాడు. అంతటి శక్తి ఈ పయోవ్రతానికి ఉంది. అలాగే ఈ మాసంలో అన్నదానం చేస్తే చాలా మంచిది. వస్త్రదానం చేయటం ద్వారా సంపదలు పెరుగుతాయి, ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడచ్చు. అలాగే ఫాల్గుణ మాసంలో గోదానం చేస్తే కూడా మంచిది. వైష్ణవ ఆలయానికి గోవు దానం ఇస్తే కొన్ని కోట్ల జన్మల్లో చేసిన పాపాలు పోతాయి. అలా దానం ఇచ్చుకోలేని వాళ్ళు ఏదైనా లోహంతో చేసిన గోవు బొమ్మను దానం ఇచ్చినా కూడా ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అన్నదానం చేసినా, వస్త్రదానం చేసినా, గోదానం చేసినా విశేషమైన శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే ఫాల్గుణ మాసంలో కొన్ని ప్రత్యేకమైన వ్రతాలు చేస్తారు. ఆ వ్రతాల వల్ల కూడా సమస్త శుభ ఫలితాలు చేకూరుతాయి. మొదట ఫాల్గుణ మాసంలో శుక్లపక్షంలో వచ్చే తదియ, అంటే ఈ మాసంలో మూడో రోజు సౌభాగ్య వ్రతం అని ఒక ప్రత్యేకమైన వ్రతం చేస్తారు. సౌభాగ్య వ్రతం అంటే శివ పూజ చేసేవాళ్ళైతే శివపార్వతులను పూజించాలి, విష్ణు పూజ చేసేవాళ్ళైతే లక్ష్మీనారాయణలను పూజించాలి.
షోడశోపచార పూజ కానీ పంచోపచార పూజ కానీ చేసి ఆ తర్వాత ఎవరికైనా ఏదైనా దానం ఇవ్వాలి, లేదా ముత్తైదువకు భోజనం పెట్టాలి. దీన్నే సౌభాగ్య వ్రతము అంటారు. ఫాల్గుణ మాసంలో శుక్లపక్ష తదియ రోజు అంటే మూడో రోజు దీన్ని చేయటం ద్వారా అద్భుతమైనటువంటి శుభ ఫలితాలు కలుగుతాయి. శివపార్వతుల అనుగ్రహము లేదా లక్ష్మీనారాయణల అనుగ్రహం కలుగుతుంది. అలాగే ఈ మాసంలో శుక్లపక్షంలో వచ్చే చవితి రోజు డుండి గణపతి వ్రతం అని గణపతికి సంబంధించిన ఒక వ్రతం చేసుకుంటారు. ఇప్పుడు ఈ సంవత్సరం డుండి గణపతి వ్రతం ఫిబ్రవరి ఇరవై ఒకటో తేదీ శనివారం వచ్చింది. ఆ రోజు ఎవరైనా గణపతిని తామర పూలతో కానీ గన్నేరు పూలతో కానీ పూజించి అటుకులు బెల్లం నైవేద్యంగా సమర్పించి గుంజిళ్ళు తీసినట్లయితే విఘ్నాలు తొలగిపోతాయి, కార్యసిద్ధి ఏర్పడుతుంది, పుత్ర సంతాన ప్రాప్తి కలుగుతుంది. అంటే పెళ్ళైన వాళ్ళకి అబ్బాయి పుట్టడానికి కూడా ఈ డుండి గణపతి వ్రతం బాగా సహకరిస్తుంది. దీన్నే పుత్ర గణపతి వ్రతం అనే పేరుతో కూడా పిలుస్తారు. అంతటి శక్తివంతమైనటువంటి ఈ డుండి గణపతి వ్రతం, పుత్ర గణపతి వ్రతం ఫిబ్రవరి ఇరవై ఒకటి శనివారం వచ్చింది. ఆ తర్వాత ఈ మాసంలో శుక్లపక్షంలో వచ్చే అష్టమికి కానీ బహుళపక్షంలో వచ్చే అష్టమికి కానీ ప్రత్యేకమైన శక్తి ఉంటుంది. ఎందుకంటే ఈ మాసంలో వచ్చే అష్టమి తిథి శీతలాదేవికి చాలా ప్రియమైనటువంటి తిథి. మనకి దశమహావిద్యలని అమ్మవారికి సంబంధించినటువంటి స్వరూపాలు చెప్తారు. వాటిల్లో ఈ శీతలాదేవి స్వరూపం కూడా ఉంది. శీతల అమ్మవారు ఎలా ఉంటుందంటే ఒక చేతిలో చీపురు పట్టుకొని ఇంకొక చేత్తో కలశం పట్టుకొని గార్ధబ వాహనం మీద కూర్చొని ఉంటుంది. అంటే గాడిద మీద కూర్చొని ఉంటుంది. ఇది తాంత్రిక స్వరూపం. తాంత్రిక సంబంధమైన ఆరాధనలు ఏవి చేయక్కర్లేదు, కానీ శీతల అమ్మవారికి సంబంధించిన ధ్యాన శ్లోకం ఈ మాసంలో వచ్చే అష్టమి రోజు, అంటే పౌర్ణమి ముందు కానీ పౌర్ణమి తర్వాత కానీ, శుక్లపక్ష అష్టమి కానీ బహుళపక్ష అష్టమి కానీ ఆ ధ్యాన శ్లోకం చదువుకోండి. దానివల్ల ఏం జరుగుతుందంటే కలరా, మసూచి, పొంగు, ఆటలమ్మ ఇలాంటి వ్యాధులు జీవితకాలంలో రావు. అంటే అన్ని రకాలైన భయంకరమైనటువంటి వ్యాధులు పోగొట్టే శక్తి ఈ శీతలాదేవికి ఉంటుంది. ఈ శీతలాదేవినే పోచమ్మ అనే గ్రామదేవత పేరుతో కూడా పిలుస్తారు. ఈ శీతలాదేవికి సంబంధించి మంత్రశాస్త్రంలో ఒక ధ్యాన శ్లోకం చెప్పారు. శీతలే త్వం జగన్మాత, శీతలే త్వం జగత్పిత, శీతలే త్వం జగద్ధాత్రి, శీతలాయై నమో నమః. ఇది శ్లోకం. దీనిలో అర్థం ఏంటంటే శీతలే త్వం జగన్మాత, అమ్మ నీవు జగన్మాతవి. శీతలే త్వం జగత్పిత, అమ్మ నువ్వు సృష్టికి తండ్రి లాంటి దానివి. శీతలే త్వం జగద్ధాత్రి, అమ్మ నువ్వు ఈ జగత్తు మొత్తం ధరించి ఉన్నావు. శీతలాయే నమో నమః, అలాంటి నీకు నమస్కారం అని అర్థం. మహాభారత యుద్ధం తర్వాత విపరీతంగా అన్ని చోట్ల అనారోగ్యాలు పెచ్చుపీరిపోతున్న తరుణంలో శ్రీకృష్ణ పరమాత్మ శీతలాదేవిని ఆవాహన చేసి పూజిస్తే మహాభారత యుద్ధం తర్వాత వచ్చిన అనారోగ్య సమస్యలన్నీ పోగొట్టుకున్నారని మనకు భారతంలో కూడా చెప్తారు.
కాశీనగరానికి సంరక్షణ దేవతగా శీతలాదేవి ఉంటుంది. చాలా శక్తివంతమైన దేవత. అయితే తాంత్రిక దేవత కాబట్టి అందరూ ఆరాధనలు చేయకూడదు. శీతలాష్టకం అని ఒక స్తోత్రం ఉంటుంది, దాన్ని చదువుకుంటే అద్భుత ఫలితాలు కలుగుతాయి. లేదా శీతలాష్టకం విన్నా కూడా ఈ మాసంలో శుక్లపక్షంలో వచ్చే అష్టమి కానీ బహుళపక్షంలో వచ్చే అష్టమి కానీ శీతలాదేవి సంపూర్ణంగా అనుగ్రహిస్తుంది. మీకు మీ పిల్లలకి ఎలాంటి అనారోగ్యాలు ఉండవు. ఒకవేళ శీతలాష్టకం మొత్తం చదువుకోలేకపోతే ఈ శ్లోకం ఒక్కటి చదువుకున్నా కూడా కలరా, మసూచి, స్ఫోటకం పొక్కులు ఇలాంటి భయంకరమైన వ్యాధులేవి జీవితంలో రావు. అంతటి శక్తి ఈ మాసంలో శుక్లపక్షంలో వచ్చే అష్టమికి బహుళపక్షంలో వచ్చే అష్టమికి ఉంది. ఆ తర్వాత ఈ మాసంలో శుక్లపక్షంలో వచ్చే దశమికి కూడా ఒక ప్రత్యేకమైన ప్రాధాన్యత ఉంటుంది. ఫాల్గుణ శుక్ల దశమి ఎప్పుడు వచ్చిందంటే ఫిబ్రవరి ఇరవై ఆరో తేదీ గురువారం వచ్చింది. ఫాల్గుణ శుక్ల దశమికి ఉన్న గొప్పతనం ఏంటంటే ఆ రోజు ఎవరైతే సూర్యుడికి ప్రత్యేకంగా అర్ఘ్యమిస్తారో వాళ్ళు సంవత్సరం మొత్తం సూర్యుడి అనుగ్రహం పొందుతారు. ఆ రోజు సూర్యుడికి ఎలా అర్ఘ్యం ఇవ్వాలంటే ఒక రాగి పాత్ర తీసుకొని అందులో నీళ్లు పోసి ఎర్రచందనము, దాంతోపాటుగా కుంకుమ, అదేవిధంగా కుంకుమ కలిపిన అక్షింతలు, కొన్ని గరిక పూసలు నీళ్ళల్లో వేసి మోకాళ్ళ మీద కూర్చొని తూర్పు వైపు తిరిగి ముందు ఒక పళ్ళెం ఉంచి ఆ పళ్ళెంలో ఆ నీళ్లు వదిలిపెట్టాలి. పన్నెండు సార్లు అర్ఘ్యం ఇవ్వాలి. అంటే పన్నెండు సార్లు ఆ నీళ్లు వదిలిపెట్టాలి. వదిలిపెట్టేటప్పుడు మిత్ర, రవి, ఖగ, సూర్య, భాను, పూష, హిరణ్యగర్భ, మరీచి, ఆదిత్య, సవిత్రు, అర్క, భాస్కర ఈ పన్నెండు నామాలు చదువుకుంటూ పన్నెండు సార్లు అర్ఘ్యం వదిలిపెట్టి ఆ తర్వాత ఆ పళ్ళెల్లో ఉన్న నీళ్లు ఎక్కడైనా మొక్కలో పోయాలి. అలాగే ఈ పన్నెండు నామాలు చదువుకోవటంతో పాటుగా ఒక ప్రత్యేకమైన శ్లోకాన్ని కూడా నారద పురాణంలో చెప్పారు. ఆ శ్లోకం ఏంటంటే ఏహి సూర్య సహస్రాంశో తేజోరూపే జగత్పతే అనుకంపయ మాం దేవ గృహాణార్ఘ్యం నమోస్తుతే. ఇది శ్లోకం. ఈ శ్లోకంలో ఉన్న అర్థం ఏంటంటే ఏహి సూర్య సహస్రాంశో, ఏహి అంటే ఆహ్వానం పలుకుతాం, సూర్యుడికి ఆహ్వానం పలుకుతున్నాం. సహస్రాంశం అంటే వేల కొలది కిరణాలు ఉన్నటువంటి సూర్యుడికి నేను ఆహ్వానం పలుకుతున్నాను అనే అర్థంలో ఏహి సూర్య సహస్రాంశో అని చెప్పాం. తేజోరూప జగత్పతే, జగత్తుకు పతి అయినటువంటి తేజస్సు కలిగిన సూర్యుడా నీకు నమస్కారం. అనుకంపయమాం దేవా, మా పట్ల ప్రసన్నుడై ఉండు స్వామి, గృహాణార్ఘ్యం నమోస్తుతే, నీకు అర్ఘ్యమిస్తున్నానని ఈ శ్లోకంలో ఉన్న అర్థం. అందుకే అందరూ తప్పకుండా జనవరి ఇరవై ఆరు గురువారం సూర్యుడికి అర్ఘ్యం ఇచ్చేటప్పుడు ఏహి సూర్య సహస్రాంశో తేజోరూప జగత్పతే అనుకంపయ మాం దేవ గృహాణార్ఘ్యం నమోస్తుతే అని చదువుకుంటే సంవత్సరం పాటు సూర్యుడి అనుగ్రహం కలుగుతుంది. ఈ శ్లోకం మనకు నారద పురాణంలో చెప్పారు. అలాగే ఫాల్గుణ శుక్ల దశమికి ఇంకొక ప్రత్యేకత కూడా ఉంది. ఆ ప్రత్యేకత ఏంటంటే ఆ రోజు లోకరక్షణ కోసం యమధర్మరాజు పద్నాలుగు రూపాలు ధరించాడు.
కాబట్టి జనవరి ఇరవై ఆరో తేదీ గురువారం అందరూ ఏం చేయాలంటే యమతర్పణం ఇవ్వాలి. ఇంట్లో సంవత్సరం పాటు ఎవరికి అపమృత్యు దోషాలు గండాలు లేకుండా యమతర్పణం ఇవ్వాలి. యమతర్పణం ఎలా ఇవ్వాలి అంటే ఇంటి యజమాని ఇస్తే సరిపోతుంది. దక్షిణం వైపు తిరిగి నీళ్లలో నల్ల నువ్వులు కలిపి ఆ నల్ల నువ్వులతో పాటు కొన్ని దర్భలు కూడా వేయాలి. దర్భలు కూడా వేసి యముణ్ణి స్మరించుకుంటూ తర్పణం వదిలిపెట్టాలి. యమతర్పణం ఇచ్చేటప్పుడు అది దేవతర్పణం కాబట్టి ఈ నాలుగు వేళ్ల నుంచి నీళ్లు వదిలిపెడుతూ ఇవ్వాలి. ఈ నాలుగు వేళ్ల నుంచి నల్ల నువ్వులు అలాగే దర్భలు కలిపిన నీళ్లు విడిచిపెడుతూ యమధర్మరాజును స్మరించుకోవాలి. యం యమాయ నమః అని స్మరించుకుంటే సరిపోతుంది. అలా ఎన్నిసార్లు తర్పణం ఇవ్వాలంటే యమధర్మరాజు లోకరక్షణ కోసం పద్నాలుగు రూపాలు ధరించిన రోజు ఒక్కొక్క రూపానికి మూడు సార్లు అలా నీళ్లు వదలాలి. కాబట్టి పద్నాలుగు ఇంటూ మూడు నలభై రెండు సార్లు అలా నీళ్లు పళ్ళెంలో వదలాలి. దక్షిణం వైపు తిరిగి ఇంటి యజమాని చేయాలి. ఆ తర్వాత ఆ నీళ్లు మొక్కల్లో పోయాలి. ఇలా చేస్తే సంవత్సరం పాటు ఇంట్లో వాళ్ళెవ్వరికీ అపమృత్యు దోషాలు ఉండవు, గండాలు ఉండవు, అద్భుతమైన శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే ఈ మాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని అమలక ఏకాదశి, రంగభరి ఏకాదశి అనే పేరుతో పిలుస్తారు. ఇది కూడా చాలా శక్తివంతమైన ఏకాదశి. ఈ రంగభరి ఏకాదశి గురించి ప్రత్యేకంగా మనం వేరే వీడియోలో తెలుసుకుందాము. ఎప్పటికప్పుడు మాసాల పరంగా ఉన్న ప్రాధాన్యత, పండుగల పరంగా ఉన్న ప్రాధాన్యత, వీటన్నిటి గురించి తెలుసుకోవాలంటే Machiraju Pravachanalu యూట్యూబ్ ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.